అందరికీ నమస్తే, Chaitanya's Kitchenకి స్వాగతం. ఈరోజు నేను పాలకూరతో పాలక్ చపాతీలు తయారు చేసి చూపిస్తాను, మీరు కూడా ట్రై చేయండి. ఇందుకోసము ముందుగా పాలకూరను శుభ్రంగా కడిగి వాటిని ఒక బౌల్లో వేసుకోండి. ఇందులో కొద్దిగా వాటర్ వేసుకుని పాలకూరను ఉడికించుకోవాలి. ఎక్కువసేపు ఉడికించుకోవద్దు, ఒక 2 నిమిషాలు ఉడికిస్తే సరిపోతుంది. తర్వాత ఆ వాటర్ అంతా తీసేసి ఈ పాలకూరను మనము మిక్సీ జార్లో వేసుకుని కొద్దిగా వాటర్ వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు గోధుమ పిండిని తీసుకుని, ఇక్కడ నేను 2 కప్పుల గోధుమ పిండి తీసుకున్నా, కొద్దిగా సాల్ట్ వేసుకున్నాను. తర్వాత మిక్సీ పట్టుకున్న ఈ పాలకూర పేస్ట్ అంతటిని ఆ గోధుమ పిండిలో వేసి కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుని కూడా కలుపుకోండి. మనము బాగా చపాతీ పిండిని సాఫ్ట్గా కలుపుకోవాలి. మనం ఎంత బాగా కలిపితే అంత బాగా చపాతీలు వస్తాయి. ఇందులో కొద్దిగా ఆయిల్ వేసుకుని మరి ఒకసారి మీరు బాగా పిండిని కలుపుకోండి. ఇప్పుడు ఒక 5 నిమిషాల సేపు పక్కన పెట్టుకోండి. పక్కన పెట్టినాక మళ్ళీ ఒకసారి పిండినంతటిని కలుపుకుని చిన్న చిన్న ఉండలుగా చేసుకుని చపాతీలాగా రుద్దుకోవాలి. ఇప్పుడు ఒక చపాతీ పలకను తీసుకుని ఈ ఉండల్ని మనం చపాతీలాగా రుద్దుకోవాలి. పొడిపిండి చల్లుతూ ఈ విధంగా ఈవెన్గా చపాతీలను రుద్దుకోవాలి. వీటిని పలుచగానే రుద్దుకోండి, మందంగా రుద్దుకోవద్దు. ఈ చపాతీలు చాలా సాఫ్ట్గా ఉంటాయి. ఈ చపాతీలు ఏ కర్రీలోకైనా బాగుంటాయి. ఈ విధంగా మిగిలిన బాల్స్ అన్నిటినీ చపాతీలాగా ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టేసి ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత చపాతీలను రెండు వైపులా తిప్పుతూ కాల్చుకోండి. కొద్దిగా ఆయిల్ వేసి రెండు వైపులా బాగా కాల్చుకోండి. చాలామంది పిల్లలు ఆకుకూరలు ఇష్టంగా తినరు కదా, అలాంటి వారికి ఈ విధంగా పాలకూరతో చపాతీలు తయారు చేసి పెట్టండి. ఇవి గ్రీన్ కలర్లో ఉంటాయి కాబట్టి పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. ఈ విధంగా మిగిలిన చపాతీలన్నింటినీ కాల్చుకోండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.